ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి రాబోయే కాలంలో అంటే ఆగస్టు నెలలో 5 అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతూ ఉన్నారనమాట. అదేమిటో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు, మీరు ఊహించలేరు కూడా. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తలు అనేది వినబోతున్నారనమాట. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మిధున రాశి అనేది రాశిచక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందిన వారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారనమాట. ఈ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 4, అవమానం అనేది 3 అనమాట. ముందుగా ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఈ రాశివారు గత 7 సంవత్సరాల నుండి ఏళ్నాటి శని చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ ఏళ్నాటి శని వలన మీరు చాలా బాధపడుతూ చాలా కష్టాలతో సతమతమవుతూ ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్టయోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. అంటే ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం వీరికి కలగబోతుందని చెప్పుకోవాలి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో ఉంది. కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వలన మీరు ఏదైనా చేయాలి అనుకుంటుంటారు. కానీ ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాలు మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహ ఆగ్రహం ప్రభావం వలన వీరికి సతమతం చేస్తూ ఉంటాయన్నమాట. అందువలన ఈ సతమతం అవడం వల్ల మైండ్ అనేది కొంచెం డిస్టర్బ్గా అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడు పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడు పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించవు. మనకి ఏ కష్టం వచ్చినా కూడా వెంటనే మనం మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం. ఏదైనా కష్టాల్లో, ఏదైనా బాధల్లో ఉన్నారు అనుకుంటే మనం చెయ్యాల్సిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకి ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గరికి వెళ్తుంటాం, హోమాలు చేయిస్తుంటాం. మరి ఇది కూడా మరో దేవుడు చెప్పినా కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వవన్నమాట. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరి ఎలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ అనుభవం ఉండాలి.
ఈ రెండు అనుగ్రహాలు లేని ఎడల మీ మీద ఏల్నాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా చేస్తాయన్నమాట. కాబట్టి వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుండి మీరు తప్పించుకోవచ్చు, అలాగే ఏం చెయ్యాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాత మీరు ఏ పని చెయ్యాలి, మీరు ఏం తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వల్ల మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు కూడా ఎదురవుతాయన్నమాట. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు అనేది పొందవచ్చు. అయితే మరో 72 గంటల్లో ఈ రాశివారు 5 పెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారని చెప్పుకోవాలి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అయితే ఈ రాశివారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా మరో 72 గంటల్లో మీరు వినబోయే అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే కనుక వీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరు జీవితంలో వీరి సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే వీరు మోసపోయేటువంటి సందర్భాలు అనేది ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్ వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ పొందిన చోట మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారన్నమాట. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తు పెట్టుకునే మనస్తత్వం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ రాశి వారి జాతకంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనయ్యి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయన్నమాట. అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం అనేది వీరికి లభించదు. కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది వీరి దగ్గర అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాలకి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
వారు మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానాల్లో ఉన్నవారికి చాలా అన్యాయం జరిగే అవకాశాలు, సందర్భాలు కూడా మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయన్నమాట. ముఖ్యంగా మీ జీవితంలో ఇదివరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశాలు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. ముందు మీ ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహతో మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా గురవుతూ ఉన్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్క సమస్యని కాదు, ఇవన్నీ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు ఉంటాయి, వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీ కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు కూడా చూస్తూ ఉంటున్నారు. కాబట్టి అలాగే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రాశి వారికి ఒక్కొక్క చోట ఒక్కోలాగా ఉంటుందన్నమాట. అందరి జీవితంలో అందరికీ ఒకటే సమస్య రాదు కాబట్టి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య ఉంటుంది. అయితే ఇక ముందు మీ యొక్క జాతకంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే 72 గంటల్లో మీ గ్రహస్థితి అనుకూలంగా మారబోతూ ఉందన్నమాట. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబం పైన కనిపించబోతూ ఉంది. మీరు 5 అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశం కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతకంలో రాబోయే 72 గంటల్లో మీకు చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్త అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. అంటే మీ జీవితంలో ఒక కోరిక చాలా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కోరిక. అయితే మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి వారి యొక్క బంధువులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరికి విదేశాలను వెళ్ళడం, ఇంకొకరికి వివాహం, ఇలాగా భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశం అనేది మరో 72 గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది.
ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపించబోతున్నాయని చెప్పుకోవాలి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సమయాన్ని, మీ సహాయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారు మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరికి రాబోతున్నారు. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తనైతే ఖచ్చితంగా వినబోతున్నారన్నమాట. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంలో ఏదైనా అడ్డంకులు, ఆటంకాలు అనేవి మీకు కలుగుతుందో ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త అనేది మీరు ఈ సమయంలో వినే అవకాశాలు అయితేనే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయన్నమాట మీ జీవితంలో. అలాగే మరి కొంతమంది జీవితంలో మీరు వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు కోర్టు కేసులు కానివ్వండి, వివాదాలు కానివ్వండి, ప్రాపర్టీను విడిపించుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరి కొంతమందికి వీరి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశివారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలు అయితే మరో 72 గంటల్లో చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరడానికి అవకాశాలైతే అత్యధికంగా కనిపించబోతున్నాయని చెప్పుకోవాలన్నమాట. ఇక అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని ఆర్థించి మీ దగ్గరికి వస్తాడు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. అలాగే మీకు జీవితంలో చెడు చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడని చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపై కుట్రలు పన్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళను ఈ సమయంలో వారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూలు చల్లుతారని చెప్పుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అంటే చాలా అనుకూలంగా మారిపోతాయని చెప్పుకోవచ్చు.
ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతికూలతలు అయినా కానీ అవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలను ఈ రాశి వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవాలి. నిజంగానే మీకు ఒక సందేహం అనేది ఉంటుంది. అరే, ఇన్ని రోజుల్లో జరగలేంది ఈ 4 రోజుల్లోనే జరిగిపోతుందా, ఈ 3 రోజుల్లోనే జరిగిపోతుందా, అంతా అబద్ధం కదా అని అనుకోవచ్చు. కానీ మన జీవితం మారడానికి ఒక గంట సరిపోతుంది, ఒక నిమిషంలోనే మన జీవితం అనేది మారిపోతుంది. అది ఎలాగైనా రావచ్చు అన్నమాట. అలా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అలా అని ప్రతి ఒక్కరి జీవితం మారిపోతుంది అని నేను చెప్పట్లేదు. అయితే ఈ సమయంలో ఎవరైనా సరే ఇతరులు మీపైన ఎత్తులు వేస్తే కనుక వాటిని తేలిగ్గా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవచ్చు. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతున్నారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారన్నమాట ఈ సమయంలో. అయితే ఈ సమయంలో ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టానికి దగ్గరగా జీవితం అనేది గడుస్తుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశలు చాలా యోగదాయకంగా ఉంటాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదనే చెప్పుకోవాలన్నమాట. కుబేర కంకరదానం, కాలభైరవ సూత్రం పారాయణం ఈ రాశి వారికి ఎక్కువగా మేలు చేస్తుంది. అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శివారాధన కూడా మీకు చాలా బాగా మేలు చేస్తుంది. మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా ఖచ్చితంగా అపారమైన పుణ్య ఫలితాన్ని పొంది తీరుతారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటే కూడా అత్యధికమైన ఫలితాలను అనేది ఈ రాశివారు అందుకుంటారన్నమాట. మీకు కుదిరితే శనివారం రోజున ఆలయానికి వెళ్ళి శని భగవానికి నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి 11 ప్రదక్షిణలు చేయండి. శని భగవానికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువుల్ని, నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఇలా చేయడం వల్ల శని భగవానుడి దీవెనలతోటి మీరు మనసులో ఖచ్చితంగా అనుకునేది పొందుతుంటారనమాట. చూశారు కదండి, ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రాబోయే 72 గంటల్లో వారు వినబోయే శుభవార్తలు ఏమిటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.